Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. Pakistan భారతదేశం చెప్పినట్టు వింటే IMF కంటే ఎక్కువ లోన్ ఇస్తామంటున్న భారత ప్రభుత్వం. రెండు రోజుల క్రితం జరిగినటువంటి seventy ninth United Nation General Assembly సభలో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి షెహబాజ్ షరీఫ్ గారు ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల స్పీచ్లో పద్దెనిమిది సార్లు కశ్మీర్, పదహారు సార్లు పాకిస్తాన్ మరియు పన్నెండు సార్లు ఇండియా అంటూ అంతర్జాతీయ వేదికపై కశ్మీర్లో ఉన్నటువంటి పీఓకేకై ఇతర దేశాల మద్దతు ఉండాలని సంభాషించారు. ఆయన వాదనలను తిప్పికొడుతూ జవాబిచ్చినటువంటి మన ఇండియన్ డిప్లొమాట్ అయిన భవికాజీ మరియు అదేవిధంగా ప్రస్తుత విదేశాంగ మంత్రి అయినటువంటి ఎస్ జయశంకర్ సార్ పాకిస్తాన్కు బుద్ధి చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. మన భారతదేశం యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో పాకిస్తాన్కి ఇచ్చినటువంటి సమాధానంపై ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఆ వీడియో చూసేసేయండి. ఒక దిక్కు పాకిస్తాన్ రోజులు ఎల్లదీయడానికి ప్రపంచ బ్యాంకుల ముందు భిక్షమెత్తుకుంటున్న వారికి పిఓకే మాత్రం కావాలి. పాకిస్తాన్ కోసమై తెలుగులో ఒక సామెత ఉంది. ఆ సామెత వీరికి సరిగ్గా సరిపోతుంది. ఆ సామెత చూసినట్టయితే ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం విద్య ఒకటే. అదే ఈ పాకిస్తానీలలో లోపించినటువంటి ముఖ్య లక్షణం. ప్రస్తుతం పాకిస్తాన్కు ఈ అడుక్కునే పరిస్థితి పట్టడానికి గల కారణాలు చూసినట్టయితే ఇండియా మరియు పాకిస్తాన్లు ఒకేసారి విడిపోగా ప్రస్తుతం ఇండియా అనేది ప్రపంచంలో ఐదవ శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థను కలిగిన దేశంగా మరియు మరోవైపు పాకిస్తాన్ అనేది IMF దగ్గర, IMF అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, IMF దగ్గర అడుక్కోవడంలో ఐదో స్థానంలో ఉందని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ వ్యత్యాసానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. వీటిని ఒక్కొక్కటిగా చూసినట్లయితే మొదటి కారణం వచ్చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి విద్య మరియు విద్యా విధానం. దేశంలో సరైన విద్యా విధానం ఉంటే దేశ పరిస్థితులను మెరుగుపరచడానికి ఇతర దేశాల సహాయం అవసరమే లేదు. సో పాకిస్తాన్ అనేది మొదటి నుండి తన దేశ యువతను ఉగ్రవాదం వైపు ఉసుగొల్పిందే తప్ప ఒక మంచి విద్యా విధానాన్ని ఇస్తూ దేశాన్ని అభివృద్ధి పరచాలని ఏనాడు అనుకోలేదు. మరో కారణం చూసినట్టయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి చేతగాని రాజకీయ నాయకుల పాలన. నేను చేతగాని ప్రభుత్వ పాలన అని ఎందుకంటున్నానంటే మన భారతదేశంలో ఉన్నది ప్రజాస్వామ్యం, అంటే మన ప్రభుత్వం ప్రజలచే ఎన్నుకోబడి ప్రజల కోసమే పనిచేస్తుంది. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రభుత్వం అనేది మిలిటరీ ద్వారా ఎన్నుకోబడి మరి అదేవిధంగా మిలిటరీ ఆధ్వర్యంలో పాకిస్తాన్ ప్రభుత్వం అనేది పనిచేస్తుంది. ఈ విధమైన పరిపాలన ఉన్న ఏ దేశం ప్రపంచంలో అభివృద్ధి చెందదు. దీనికి ఉదాహరణగా మనం పాకిస్తాన్నే చెప్పుకోవచ్చు. ఇదో కారణం అయితే మరో కారణం చూసినట్టయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ విధానం. ప్రస్తుతం పాకిస్తాన్ యొక్క ఇన్కమ్ చూసినట్టయితే అది వచ్చేసి మూడు వందల ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లు. అదేవిధంగా మన ఇండియా యొక్క ఎకానమీ చూసినట్టయితే ప్రస్తుతం మూడు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లుగా చెప్పుకోవచ్చు. రానున్న సంవత్సరాల్లో అనగా రెండు వేల ముప్పై మరియు ముప్పై ఒకటికి గాను ఇండియా కంటే ముందున్నటువంటి జపాన్ మరియు జర్మనీ దేశాలను వెనికేసి భారతదేశం అనేది మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉండబోతుంది. మరి అదేవిధంగా పాకిస్తాన్ యొక్క విదేశీ మారక ద్రవ్యం, దీనినే మనం ఫారెక్స్ రిజర్వ్స్ అంటాం. ఇది చూసినట్టయితే ఎనిమిది బిలియన్ డాలర్లు. మరి అదేవిధంగా మన భారతదేశం యొక్క ఫారెక్స్ రిజర్వ్ చూసినట్టయితే ఆరు వందల తొంభై రెండు బిలియన్ డాలర్లు. ప్రస్తుతం మన భారతదేశ విదేశీ మారక ద్రవ్యం అనేది రష్యా కంటే ఎక్కువగా ఉంది. మరి అదేవిధంగా పాకిస్తాన్ యొక్క డెప్ట్ అంటే పాకిస్తాన్కు ఉన్నటువంటి అప్పులు చూసినట్టయితే రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు బిలియన్ డాలర్లు. మరి అదే మన భారతదేశం యొక్క అప్పు చూసినట్టయితే అది ఆరు వందల అరవై మూడు బిలియన్ డాలర్లుగా చెప్పుకోవచ్చు. మన దేశంపై ఉన్నటువంటి అప్పులు అనేటివి ఏదైతే మన భారతదేశ విదేశీ మారక ద్రవ్యం ఉందో దానికంటే తక్కువగా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఇక్కడ పాకిస్తాన్లో ఇన్ఫ్లేషన్ రేట్ చూసినట్టయితే ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మన పాకిస్తాన్లో ఇన్ఫ్లేషన్ రేట్ వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి గాను నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్గా ఉంది. అదే మన ఇండియాలో చూసినట్టయితే త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంటేజ్గా ఉంది. అసలు ఈ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? దీనిని షార్ట్గా మనం వస్తు ధరల్లో క్రమమైన పెరుగుదలగా చెప్పుకోవచ్చు. అంటే ఒకే సమయంలో మార్కెట్లో ఉన్నటువంటి వస్తువుల ధరలు పెరగడం, మరి అదేవిధంగా ద్రవ్యానికి ఉన్నటువంటి వాల్యూ పడిపోవడం, దీనినే మనం ద్రవ్యోల్బణంగా చెప్పుకోవచ్చు. మన దేశంలో ఆర్బీఐ ప్రకారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం రెండు నుంచి ఆరు శాతం మధ్యలో ఉన్నటువంటి ఈ ఇన్ఫ్లేషన్ రేట్ అనేది సామాన్యమైనదిగా చెప్పుకోవచ్చు. అయితే రెండు నుంచి మూడు శాతం ఇన్ఫ్లేషన్ రేట్ ఉంటే ఆ ఇన్ఫ్లేషన్ అనేది ఆ దేశపు ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చెందించేందుకు ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మన భారతదేశం ఇన్ఫ్లేషన్ రేట్ చూసినట్టయితే అది త్రీ పాయింట్ సిక్స్ ఫైవ్గా చెప్పుకోవచ్చు. మరో కారణంగా ఉగ్రవాదానికి ఫ్యాక్టరీగా మారినటువంటి పాకిస్తాన్. పాకిస్తాన్ వల్ల అనేక దేశాలు ఇబ్బందులు పడుతున్నాయి. పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక ఉగ్రవాద సంస్థలు, వీటిలో కొన్నింటిని చూసినట్టయితే లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, అల్ ఖైదా, వీటి ద్వారా పాకిస్తాన్తో సరిహద్దులు కలుపుకున్నటువంటి ఇండియా, చైనా మరియు ఆఫ్ఘనిస్తాన్ ఇలా మరెన్నో దేశాలు ఈ ఉగ్రదాడుల వల్ల సమస్యలను ఎదుర్కొంటున్నాయి. ఈ ఉగ్రదాడుల కారణంగానే భారతదేశం అనేది పాకిస్తాన్ను పట్టించుకోవడం మానేసింది. మరి అదేవిధంగా వ్యాపారాలన్నింటినీ పాకిస్తాన్తో చేయడం ఆపివేసింది. దీని ద్వారా పాకిస్తాన్కు వ్యాపారం ద్వారా వస్తున్నటువంటి ఆ ఆదాయం కూడా ఇప్పుడు రావట్లేదు. మరో కారణంగా తన దేశ అభివృద్ధి గురించి ఆలోచించడం మానేసి ఇతర దేశాల భూభాగాలను ఆక్రమించాలనే దురుద్దేశం ద్వారా దేశానికి ఈ పరిస్థితి పట్టింది. ఇవే కాకుండా ప్రకృతి విధ్వంసం వల్ల వచ్చినటువంటి వరదలతో మరింత దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడం, మరి అదేవిధంగా మరో ముప్పుగా కరోనా నిలువునా ముంచేసింది. ఈ విధంగా ఎన్నో కారణాల వల్ల పాకిస్తాన్ ఇప్పుడు ప్రపంచ బ్యాంకుల ముందు అడుక్కునే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మన రక్షణ శాఖ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ గారు గత కొన్ని రోజులుగా పాకిస్తాన్ IMF ముందు ఏడు బిలియన్ డాలర్ల కోసం పెట్టుకున్నటువంటి అర్జీ గురించి తెలిసి, ఈ విధమైన లోన్ అనేది మీరు ఉగ్రవాదాన్ని వదిలి మరి పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని మేము చెప్పినట్టు వింటే మేము ఈ ఏడు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ లోన్ ఇస్తామని ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో భాగంగా జమ్మూ కాశ్మీర్లోని బందీపురా డిస్ట్రిక్ట్లో ఒక ఎన్నికల ప్రచార సభలో అక్కడ ఉన్నటువంటి ప్రజల ముందు ఈ విధంగా మాట్లాడడం అయితే జరిగింది. మరి అదేవిధంగా మన భారతదేశపు పూర్వపు ప్రధానమంత్రి అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి మాటలను గుర్తు చేసుకోవడం అయితే జరిగింది. అదేంటంటే, you can change your friend but not your neighbour. ఇక్కడ మన భారతదేశం మరియు మన భారతదేశ భూభాగం గురించి మాట్లాడడం అయితే జరిగింది. మన భారతదేశం అనేది ఇతర దేశాలతో స్నేహం చేస్తుంది. ఈ స్నేహ సంబంధాలు అనేటివి దేశాల మధ్య పరిస్థితుల రీత్యా ఒక దేశాన్ని వదిలి మరో దేశంతో చేయొచ్చు. కానీ ఎవరైతే నైబర్స్ అంటే మన దేశ భూభాగంతో ఏ దేశ భూభాగం అయితే కలిసి ఉంటుందో వారిని మనం ఎప్పుడు మార్చలేమని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు పాకిస్తాన్ ఒక్క IMF నుండే ఇరవై మూడవసారి లోన్ తీసుకోబోతుంది. అసలు IMF అంటే ఏంటి? IMF అంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. ఇందులో నలభై నాలుగు దేశాల సహాయంతో పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఐఎంఎఫ్లో ఉన్న దేశాల సంఖ్య చూసినట్టయితే నూట తొంభైకి చేరుకుంది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి అంతర్జాతీయంగా ఉన్నటువంటి అన్ని దేశాలకు ఆర్థిక సహాయ సహకారాలను అందించడం. ఈ ఐఎంఎఫ్తో కాకుండా మిగతా పాకిస్తాన్ యొక్క మిత్రదేశాలైనటువంటి అమెరికా, టర్కీ, మరి అదేవిధంగా మిగతా గల్ఫ్ దేశాల నుండి కూడా అనేక సార్లు లోన్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా లోన్ల రూపంలో వచ్చినటువంటి అమౌంట్ పాకిస్తాన్ ఏం చేస్తుందని మీకు డౌట్ రావచ్చు. ఇలా వచ్చినటువంటి అమౌంట్ని పాకిస్తాన్ తన దేశ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. కానీ పాకిస్తాన్ అనేది అలా వచ్చినటువంటి డబ్బును దేశ అభివృద్ధికి ఖర్చు పెట్టగా దేశంలో స్థిరమైనటువంటి లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, అల్ ఖైదా లాంటి ఉగ్రవాద గ్రూపులను మేపడానికి ఈ విధంగా వచ్చినటువంటి అమౌంట్ని వాడడం అయితే జరిగింది. సో ఈ విధంగా పాకిస్తాన్లో ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి క్షీణిస్తున్నాయి. ఈ విధంగా బలహీనంగా మారినటువంటి దేశం ఏదైనా అది మిత్రుడే కావచ్చు మరియు శత్రువే కావచ్చు. ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న దేశం రానున్న రోజుల్లో మన భారతదేశానికి మరో భారంగా కాబోతుంది. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలంతా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకమై అదేవిధంగా బెలూచిస్తాన్ మరియు సింధు ప్రాంతాలను వేరు చేయాలని చెప్పేసి అనేక రకాలైనటువంటి అల్లర్లు అక్కడ ఉన్నటువంటి స్థానికులు చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అంతర్గతంగా జరుగుతున్నటువంటి అల్లర్ల ద్వారా మరి అదేవిధంగా దేశ ఆర్థిక మరియు రాజకీయ పరిస్థితులు క్షీణించడం వల్ల రానున్న రోజుల్లో పాకిస్తాన్ నుండి ఇండియాకి అనేక వలసలు చూసుకోవచ్చు. ఈ విధంగా బలహీనపడినటువంటి దేశం అనేది మరింత ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసి భారతదేశంలో అనే అనేక అల్లర్లను సృష్టించే అవకాశం ఉంది. సో పాకిస్తాన్ యొక్క పరిస్థితులు మళ్ళీ యథావిధిగా మారాలంటే పాకిస్తాన్ ఏం చేయాల్సిందనేది ఫస్ట్ వచ్చేసి పాకిస్తాన్ అనేది ఉగ్రవాదాన్ని వీడక తప్పదు. వారిపై చేసే ఖర్చు అనేది దేశాభివృద్ధికై చేయాల్సిందే. మరి అదేవిధంగా స్థిరమైన దేశ రాజకీయ వ్యవస్థ అనగా దమ్మున్న నాయకుడి చేతిలో దేశం ఉండాలి. దీనికై ఏ ఒక్కరూ దీనికై జరిగే ఎలక్షన్లలో ఆ దేశపు మిలిటరీ ప్రభావం లేకుండా ఎన్నికలు సాఫీగా జరిగినట్లయితే అక్కడి ప్రజలు దేశాభివృద్ధికై ఒక మంచి నాయకుని ఎన్నుకోవచ్చు. అదేవిధంగా మన దేశంతో అనగా భారతదేశంతో త్రీ సెవెంటీ ఆర్టికల్ మరి అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్ అనకుండా భారతదేశం చెప్పినట్టు విని తన దేశ అభివృద్ధికై ఆలోచించాలి. మరి అదేవిధంగా ఉగ్రవాదం వైపు మొగ్గు చూపుతున్నటువంటి యువతను విద్యా ఉద్యోగ అవకాశాల వైపు మళ్లించేలా అక్కడి ప్రభుత్వం అనేది తప్పకుండా ప్రయత్నించాలి. మరి అదేవిధంగా ఇండియాను వ్యతిరేకించడం ఆపాలి. ఇండియాను ఇబ్బంది పెట్టే ఏ విధమైన కార్యక్రమాలను చేపట్టకూడదు. ఉదాహరణగా చెప్పుకున్నట్టయితే ప్రస్తుతం చైనా మరియు పాకిస్తాన్లు కలిసి సిపెక్ అనే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ను బిల్డ్ చేయడం అయితే జరుగుతుంది. సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్. ఇది చైనా ద్వారా ప్రవేశపెట్టినటువంటి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. ఈ సిపెక్ అనేది చైనా యొక్క వెస్టర్న్ ప్రొవిన్స్లో స్టార్ట్ అయ్యి మరి అదేవిధంగా మన భారతదేశం పిఓకే ద్వారా వెళ్తూ పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్లో ఎండ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ప్రస్తుతం పిఓకేని మనదే అంటున్న మనం పాకిస్తాన్ చైనాతో కలిసి ఈ విధమైన సిపెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం వల్ల దేశాల మధ్య సంబంధాలు మరింత దెబ్బతింటున్నాయి. ఈ విధమైన కార్యాచరణ ద్వారా పాకిస్తాన్ అనేది తన దేశాన్ని అభివృద్ధి పరచడంతో పాటు ఆసియా ఖండంలో ఉన్నటువంటి అనేక గ్రూపులు శక్తివంతంగా పనిచేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే SAARC, South Asian Association of Regional Cooperation, మరి అదేవిధంగా బిమ్స్టెక్, బ్రిక్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో గ్రూపులు అనేటివి దేశాల అభివృద్ధికై పాటుపడున్నాయి. సో ఈ విధంగా పాకిస్తాన్ మారినట్టయితే ఇండియా మరియు పాకిస్తాన్లు కలిసికట్టుగా ఎదగచ్చు. కానీ పాకిస్తాన్ అనేది ఎప్పటికీ మారదు. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని రీల్స్ చూసినట్టయితే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలు కూడా మన భారతదేశం అంటే వ్యతిరేక భావాన్నే కలిగి ఉన్నారు, కానీ ఏ ఒక్కరూ మిత్రతా భావంతో చూడట్లేదు. సో రెండు దేశాల మధ్య సంబంధాలు పెరగాలన్నా, అభివృద్ధి చెందాలన్నా రెండు దేశాల్లో ఉన్నటువంటి ప్రజల్లో ఐకమత్యం పెరగాలి. మరి అదేవిధంగా ఒక దేశంలోని ప్రజలు మరో దేశం గురించి మిత్రతా భావాన్ని కలిగి ఉండాలి. సో ఇది కలిగిన నాడే రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగవడంతో పాటు దేశాల మధ్య అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.